ఇరవై ఐదు వేలు నేనువే, కానీ మళ్ళీ బేరం ఆడితే ఇరవై నాలుగు ఇరవై నాలుగున్నర వెయ్యి ఇస్తున్నాం.
ఆ! ఆ! ఓకే.
అర్థమైందా? ఇవి తెలంగాణవి, తెలంగాణ పిల్లలు గుంటూరు గూడూరుకు వచ్చినాయి.
తెలంగాణ పిల్లలా? ఆ! ఆ!
ఆ నుంచి మేము కొనుక్కొచ్చాం.
అవునులే.
ఇప్పుడు ఇరవై నాలుగున్నర ఇరవై ఐదు అమ్ముతున్నాం. అర్థం ఒరిజినల్ సరుకు, జా మంచి జాతులు ఇవి.
ఆ!
ఈ జాతులు ఇవి నాలుగు నెలల పిల్ల, నాలుగు నెలలు నాలుగు నెలల పిల్ల, నాలుగు నెలలకి ఈ సైజు వచ్చినాయి.
ఏ అవి ఎన్ని నెలల పిల్లలుంటాయి ఇవి? నాలుగు నెలల పిల్ల. ఆ! ఆ!
ఇంకా ఒక ఐదు నెలలు ఆరు నెలలు మేపితే కనీసం పిల్ల పన్నెండు పదమూడు వేలు పంపుతుంది.
హ్మ్. అవునులే.
అర్థమైందా? కాబట్టి ఇదే సరుకు కొనేవాడు ఎవడైనా సరుకు ఇదే సరుకు కొంటే మంచి జాతులు బాగా సైజు కూడా
హ్మ్. మంచిది. మన మన సబ్స్క్రైబర్లకేమన్నా తగ్గిస్తావా రేటా? మన సబ్స్క్రైబర్లకి, మనోళ్ళకి.
మన వాళ్ళకి ఐదు వందలు అటు ఇటు ఉంటుంది, తగ్గుతుంది తగ్గుతుంది.
ఆ! ఉంటుంది. తగ్గుతది అయితే తగ్గుతది మనోళ్ళకైతే. ఓకే. నీకు ఫోన్ చేయొచ్చు కదా! నీ నెంబర్ చెప్పు మన మన నెంబరు.
నెంబరా?
ఆ!
నెంబర్ ఏముంది ఇంకా?
సర్లే హరణ్‌ది నేను పెడతాలే.
ఆరే నెంబర్ పెట్టి.
ఆ! ఓకే.
సరే, అది పరిస్థితి.
హ్మ్.
నువ్వు ఎప్పుడు కావాలన్నా ఇదే తిరుపతి సంతలో ఉంటాము.
తిరుపతి సంత, పీలేరు సంత.
శనివారం శనివారం తిరుపతి, శుక్రవారం గూడూరు, ఆదివారం పీలేరు.
ఆదివారం పీలేరు. ఓకే.
మూడు మూడు రోజులు మూడు వారాల్లో మూడు రోజుల్లో ఖాళీ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఓకేనా? బాయ్.
మనకు కావాలంటే కూడా స్టాక్ తెస్తారు కదా!
మీకు ఏ సైజు కావాలన్నా మీరు ఫోన్ చేసి సేవ్ చేస్తే ఆ సైజులో మేము తెస్తాం.
ఆ! హ్మ్. ఓకే.
ఓకేనా? ఓకే ఓకే Okay bye.
పచ్చికాపలమా? ఇంటికాడ కూడా ఉంటాయి కదా మనకి.
ఇంటికాడ ఉంటాయి.
ఆ! ఓకే.
మీకు ఎప్పుడు కావాలన్నా ఫోన్ చేస్తే ఇంటికాడ ఉంటాయి పిల్లలు.
సరే.
ఇంటికాడ లేకుండా పలానా రోజు తెస్తాము అని చెప్తాం.
హ్మ్.
ఓకేనా?
Okay.
Bye.
Bye. Thank you.
Thank you thank you.
<chuckles> మీకు ఎవరికైనా కావాలనుకున్నట్టయితే మాకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి, డిస్ప్లే పైన ఉన్న నెంబర్కి అయితే కామెంట్ అయితే చేయండి. లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మేము తప్పకుండా రెస్పాండ్ అవుతాము. మీకు ఎవరికైనా కావాలన్నట్లయితే తిరుపతి మార్కెట్లో అయినా సరే, గూడూరు మార్కెట్లో అయినా సరే, పీలేరు మార్కెట్లో అయినా సరే మేము తీసేయడం అయితే జరుగుతుంది. మనోళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.